హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము.
ఇ
ఇంకా మొన్న కొట్టిన వర్షానికైతే చాలా అంటే చాలా వాటర్ అయితే వచ్చాయి. చాలా అంటే చాలా వర్షం పడింది. ఇక్కడ చూడండి వాటర్ అంతా కూడా ఎలా నిలిచిపోయాయో.
ఇక
ఈ వీడియో క్లిప్స్ అన్ని కూడా మొన్న నైట్ అయితే వర్షం బాగా పడింది కదా, ఆ రోజు అయితే క్యాప్చర్ చేశాను. ఇక చిన్ను, అమ్ములు, నేను ఇక్కడైతే నిల్చున్నాము. అమ్ముల తల్లి అందులోకి వెళ్ళి ఆడుకుంటా అని చెప్పేసి వెళ్తుంది.
వ
వాటర్ అంతా కూడా ఇక్కడ స్టక్ అయిపోయింది. అసలు అక్కడ ఒకటి జాలి అయితే ఉంది కానీ అందులోకైతే అసలు వెళ్తున్నాయి కానీ కొన్ని కొన్ని మాత్రమే వెళ్తున్నాయి. ఇక ఇంట్లోకి వస్తాయా ఏంటి వాటర్ అని చెప్పేసి ఇక మేమైతే అక్కడే నిల్చుండిపోయాము. ఇక మా ఆయన వెళ్ళి దాన్ని మొత్తం సెట్ చేసి వచ్చారు.
ఇం
ఇంకా వాటర్ అక్కడే మొత్తం నిలిచిపోతే మాత్రం ఖచ్చితంగా ఇంట్లోకి అయితే వస్తుండే వాటర్. ఇక్కడ చూడండి, ఇటు దర్వాజా కూడా లేదు, ఓన్లీ గచ్చు మాత్రమే వేశారు.
ఇం
ఇంకొంచెం వాటర్ ఎక్కువ అయితే ఖచ్చితంగా ఇంట్లోకి అయితే వచ్చేస్తాయి. దర్వాజా పెడితే ఏంటంటే దర్వాజా కొంచెం హైట్ ఉంటది కాబట్టి పెద్దగా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ దర్వాజా లేదు కాబట్టి కొంచెం అయితే వాటర్ అయితే వస్తుండే ఖచ్చితంగా ఇంట్లోకి. ఇక ఇక్కడ మా ఆయన వెళ్ళి మొత్తం సెట్ చేసి వచ్చిన తర్వాత ఇక వాటర్ అంతా కూడా వెళ్ళిపోయాయి.
ఇ
ఇక ఆ రోజు అయితే వర్షం అయితే పడింది కదా, వర్షం పడిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా పవర్ అయితే పోయింది. పోయి వచ్చిన తర్వాత నేను మళ్ళీ వీడియో అయితే షూట్ చేశాను.
ఇ
ఇక ఇక్కడైతే పాలైతే వేడి చేస్తున్నాను, ఎందుకంటే పెరుగు తోడేద్దాము అని చెప్పేసి. ఇక మొన్న మేమైతే విలేజ్కి అయితే వెళ్ళాం కదా, ఒకరోజు పాలు అలాగే ఉండిపోయాయి, అందుకని చెప్పేసి పెరుగు అయితే తోడేస్తున్నా. ఇక్కడ గంజులో మరిగించిన పాలను తోడైతే పెట్టేశాను.
ఆ
ఇక మళ్ళీ ఇంకో బౌల్లో పాలు పోసి ఈ పాలను అయితే వేడి చేస్తున్నాను. ఇవి వచ్చేసి తాగడానికి మాకు ప్రతిరోజు పొద్దున అమ్ముల తల్లి నేను పాలైతే తాగుతాము.
కు
ఇక ఈవినింగ్ టైంలో అందరం ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇక అందరం తాగుతాము పాలు.
లు
పాలు తాగి ఇక్కడ రైస్ అయితే పెట్టేశాను నేను. ఇక పదే పదే కరెంట్ అయితే పోతుంది వస్తుంది కదా, మళ్ళీ ఎలా ఉంటుందో, పిల్లలకు తొందరగా తినిపిస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి తొందరగానే రైస్ అయితే పెట్టేశాను.
ఇ
ఇక్కడ చూడండి పెరుగంతా కూడా ఎంత మంచిగా గడ్డ కట్టిందో. ఇక పాలతోనే నేనైతే పెరుగైతే తోడేశాను కదా, అది ఇదే అన్నమాట. పెరుగంతా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది. ఇది వచ్చేసి బర్రెపాలు, ఇవి వచ్చేసి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటది పెరుగు. అలాగే గడ్డలు గడ్డలుగా అయితే ఉంటుంది పెరుగు వచ్చేసి.
ఇక
ఇప్పుడు కనిపిస్తున్న ఈ క్లిప్స్ అన్ని కూడా నేనైతే మళ్ళీ నెక్స్ట్ డే అయితే షూట్ చేశాను. ఇక పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని పిల్లలిద్దరిని ఫ్రెష్ అప్ చేయించి వాళ్ళకి స్నానాలు చేపించి పిల్లలకి ఇక్కడ పాలైతే పోసాను. చిన్ను అమ్ములు ఇద్దరు కలిసి ఇక్కడ పాలైతే తాగుతున్నారు.
ఇ
ఇంకా ఇంటి ముందు అయితే ముగ్గు అయితే ఇలా వేసాను. ఇది వచ్చేసి నేనైతే ఇన్స్టాగ్రామ్ లో అయితే చూసాను ముగ్గులు. నేను అప్పుడప్పుడు ముగ్గులు చూస్తూ ఉంటాను ఇన్స్టాగ్రామ్ లో.
ఇ
ఇంకా ఏమైనా ముగ్గులు నాకు నచ్చితే గనక వాటిని స్క్రీన్ షాట్ అయితే తీసుకొని పెట్టేసుకుంటాను. ఇక అప్పుడప్పుడు ఇలా వేస్తూ ఉంటాను, నాకు నచ్చితేనే, అది కూడా, లేదంటే లేదు.
అలా
ఇన్స్టాగ్రామ్ లో చూసిన ముగ్గులు కొన్ని కొన్ని నాకు నచ్చితే అవైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకుంటాను. ఇక అప్పుడప్పుడు ఇలా అయితే వేస్తూ ఉంటాను అన్నమాట.
న
నైట్ అయితే వర్షం పడింది అని చెప్పేసి చెప్పాను కదా, ఇక తెల్లారేసరికి మొత్తం ఉసుకంతా కూడా కొట్టుకొచ్చింది.
గేటు బయట నుంచి. ఇక ఇదంతా కూడా కడిగేసాను.
ఇక
ఊకే బకెట్ తోని వాటర్ పట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది అని చెప్పేసి ఇక్కడ ఒకటి పైప్ అయితే పెట్టేసుకున్నాను. కానీ అంత ప్రెషర్ గా అయితే వాటర్ అయితే వస్తలేవు. అందుకని చెప్పేసి ఇక పైపు తీసి పక్కన అయితే పెట్టేశాను.
ఇన్
ఇందాక మీరు చూసినట్టయితే కరివేపాకు చెట్టు అయితే మొత్తం వంగిపోయింది. ఇక దానికైతే సపోర్ట్ గా ఒక కట్టెనైతే పెట్టారు మా ఓనర్ అంకుల్ వచ్చేసి. ఇక అలా పెడితేనే ఆగింది స్టిఫ్ గా కరివేపాకు చెట్టు, లేదంటే మొత్తం కిందికి వంగిపోయింది. అసలు ఎక్కడ ఇరుగుతుందో ఏమో అనుకున్నా నేనైతే.
ఇక
ఇందాక మేమైతే వాషింగ్ మిషన్ పెట్టిన సైడ్ వాటర్ బాగా వచ్చాయి అని చెప్పేసి చెప్పాను కదా. బిల్డింగ్ మీద నుంచి అయితే చాలా అంటే చాలా డస్ట్ మొత్తం కొట్టుకొచ్చింది కిందికి. మొత్తం కొట్టుకొని వచ్చి కింద మొత్తం ఆగిపోయింది అనమాట తెల్లారేసరికి. ఇక అదంతా కూడా కడిగేసరికి నాకు చాలా చాలా అయిపోయింది. పైన బిల్డింగ్ పైననైతే చాలా అంటే చాలా డస్ట్ ఉంది. ఇలా కాలు వేస్తే కాలుకి ఇలా పట్టేసుకుంటుంది అనమాట, అంత డస్ట్ ఉంది పైన బిల్డింగ్ పైన.
పిల్లలకైతే
పాలైతే పోసాను, పిల్లలైతే తాగి ఆడుకుంటున్నారు. ఇక నేను కూడా పాలు పోసుకొని నేను కూడా ఇక్కడ పాలైతే తాగుతున్నాను. ఇక ఇంకా ఏం తినలేదు కాబట్టి కొంచెం పాలు తాగితే కొంచెం ఎనర్జీ అనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇక పాలైతే తాగుతున్నాను.
పాలు
తాగి ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇక చిన్నుకైతే ఆ రోజు అయితే హాలిడే ఉంది, ఎందుకంటే బోనాలు ఫెస్టివల్ అని చెప్పేసి హాలిడే అయితే ఇచ్చారు చిన్నుకి.
చిన్నుకి
స్కూల్ ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా పొద్దున్నే స్నానం అయితే చేపించేస్తాను. ఇక ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్నానం అయితే చేపించేస్తాను. స్నానం చేపించిన తర్వాత ఇక లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇక చిన్నుకి హాలిడే ఉన్న రోజు మాత్రం ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒకటి టిఫిన్ అయితే ఉండే ఉంటుంది. ఇక పొద్దున అయితే పోహా అయితే చేశాను. ఇక వీడియో అయితే నేను క్యాప్చర్ చేయలేదు.
ఇక
ఆ రోజు అయితే మటన్ అయితే తీసుకొచ్చారు మా ఆయన. ఇక మటన్ వండిన తర్వాత ఇక స్నానం చేస్తే ఒక పని అయిపోతుంది అని చెప్పేసి ఇక వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. మేమైతే ఎక్కువ మసాలా ఫ్లేవర్స్ అయితే ఎక్కువ వాడము, ఓన్లీ ఇలా వేసేటప్పుడే కర్రీలోనే వేస్తాను నేను, అంటే పోపుకు వేసేటప్పుడే వేస్తాను. ఎక్కువ మసాలాలు అయితే వాడను, ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి మసాలాలు ఎక్కువ వాడితే అంత మంచిది కాదు, మళ్ళీ కడుపులో మంట అలాంటివి అయితే వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి ఎక్కువ వాడను. మాకు డాక్టర్ కూడా చెప్పారు మసాలాలు ఎక్కువ వాడద్దు అని చెప్పేసి. ఇక ఉండి లేనట్టు కొంచెం అలా నార్మల్గా అయితే వేస్తూ ఉంటాను. ఇక ఇలా పోపుకు వేసినప్పుడే అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తూ ఉంటాను. అవి కొన్ని అవి కొన్ని అంతే. మళ్ళీ ఎక్కువ మళ్ళీ మసాలాలు అలాంటివి అయితే ఏం వేయను.
ఇలా
ఆనియన్స్ వేసేటప్పుడే వేస్తాం కదా కొన్ని కొన్ని మసాలా ఇంగ్రీడియంట్స్, ఇక వాటితోనే టేస్ట్ అయితే వచ్చేస్తుంది. ఇక కర్రీ మొత్తం మంచిగా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం ధనియా పౌడర్ అలాగే కొత్తిమీర అయితే వేస్తాను ఖచ్చితంగా.
ఆనియన్స్
అంతా కూడా మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ నేను అల్లం అయితే వేస్తున్నాను. అల్లం మొత్తం అయిపోయింది. ఇక మళ్ళీ కొనుకొచ్చుకొని మళ్ళీ గ్రైండర్ చేసుకొని పెట్టుకుంటే ఇక పోనీ మళ్ళీ ఒక 3 మంత్స్ వరకు అయితే వస్తుంది మనకి అల్లము. అయిపోయిందని చూపిస్తున్నాను నేను ఇక్కడ.
వంట
వంట పని ఒక్కటి కంప్లీట్ అయితే అన్ని పనులు కంప్లీట్ అయినట్టే. ఇక నేను అంతకుముందు అయితే ప్రెషర్ కుక్కర్లో అయితే వండేదాన్ని మటన్ని. ఇక కానీ ఈరోజు అయితే డైరెక్ట్గా గంజులోనే వండుతున్నాను. ఇక మళ్ళీ అందులో ఎందుకు వండడం ప్రెషర్ కుక్కర్లో అని చెప్పేసి ఇక డైరెక్ట్గా ఇందులో అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక ఇష్టమే ఇష్టం, ఒక్కొక్కసారి అలా చేస్తాను, ఒక్కొక్కసారి ఇలా చేస్తాను.
నా
నాకైతే మటన్ కంటే ఎక్కువ చికెన్ అంటేనే చాలా అంటే చాలా ఇష్టం. మీకు మటన్ ఇష్టమా లేదా చికెన్ ఇష్టమా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చికెన్ అంటేనే చాలా అంటే చాలా ఇష్టం. ఇక మటన్తో తిన్నా కూడా నాకు అంతగా తిననట్టే అనిపిస్తూ ఉంటుంది. చికెన్ అంటేనే చాలా అంటే చాలా బాగుంటుంది.
కర్రీ
చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక ఈవినింగ్ టైంలో ఏదో ఒకటి అయితే స్పెషల్ అయితే ఉండాలి కదా, అందుకని చెప్పేసి ఇక ఇక్కడ మ్యాగీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాగీ చేయడం కోసం ఆనియన్స్, అలాగే క్యారెట్, అలాగే ఒక టమాటా, 2 పచ్చిమిర్చి అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇక పక్కకైతే మ్యాగీ మసాలాలు అయితే ఒక బౌల్లో వేసి పెట్టేసుకున్నాను.
పక్కన
ఇంకొకటి ప్యాన్ పెట్టేసుకొని ఇక ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకొని ఇక మ్యాగీ అయితే ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనన్నమాట. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంతకీ
ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్ అందరికీ. మంచి మంచి వీడియోల కోసం చిన్నుస్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ అమ్ముల తల్లి అయితే తింటుంది. మ్యాగీ ప్రిపేర్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక తనైతే తింటుంది.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.